అక్కడ ఉన్న టిడిపి వారికి ఒక ఘర్షణ జరిగింది ఆ ఘర్షణకు మూలం ఏంటంటే చిన్న గొడవ జరుగుతున్నారు మాట మాట అనుకున్నారని పోలీస్ స్టేషన్లకు ఇరువురు గ్రూపుల్ని రమ్మని చెప్పి చెప్పినారు మా వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ కి వచ్చిన పిమ్మట మా పోలీస్ స్టేషన్లోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద బయట ఊరు వ్యక్తులు వచ్చి బయట ఊరు వ్యక్తులు వచ్చి దాడి చేయడం జరిగింది దాడి చేస్తే ఎక్కడైనా కానీ ఆ ఊర్లో వాళ్ళ మీద బయట ఊళ్ళు వచ్చినప్పుడు ఆ బయటఊ రోళ్ళ మీద ఇంటి మీదకి దాడి అనే కేసు కింద వాళ్ళను అరెస్ట్ చేయాలి ఆ విధంగా కాకుండా వాళ్ళ ఇంటి మీదకి దాడికి వచ్చినప్పుడు జరిగిన తోపులాటలో ఒకరికి దెబ్బ తగిలిందనే ఉద్దేశంతో మా వాళ్ళను అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి ఇక్కడ వేరే ఊరు వాళ్ళు అనంతపూర్ నుంచి ఇంకో ఊరు నుంచి మా వాళ్ళ మీదకి వచ్చినప్పుడు వాళ్ళ ఇంటి మీదకి వస్తే అటెంప్ట్ మర్డర్ పెట్టి వాళ్ళను ధర్మవరం సబ్జైల్లో రిమాండ్కి పంపించడం జరిగింది వాళ్ళు ధర్మవరం సబ్జైల్లో రిమాండ్ గురించి నాకు తెలుసుకొని ఈరోజు ఉదయం మధ్యాహ్నం మూడు గంటలకు నేను ఎవరైతే ఉన్నారో వాళ్ళను కలవడానికి ములాఖాత్ తీసుకోవడం జరిగింది ఆ ములాఖాత్ తీసుకున్న పోయే సందర్భంలో మా లీడరు ఒకతను కార్యకర్త ఒకతను కొత్తగా ఎట్టిగా కొన్నాడు ప్రవీణ్ నాయక్ అని పిల్లోడు నా కొత్త కారు ఉన్నా అన్న నిన్న హైదరాబాద్ నుంచి డెలివరీ తీసుకొని వచ్చిన అన్న మీరు డ్రైవ్ చేయాలన్నా అంటే నేను ఆ కార్ తీసుకొని ముందు డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాను నా సొంత కారు నా డ్రైవరు వీళ్ళు వెనకలు వస్తున్న సందర్భం నేను అట్టిగా కార్ జైలు దగ్గరకి వెళ్తే అది రైట్ సైడ్ ఉంటుంది నేను లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి యూ టర్న్ తీసుకొని దాంట్లో లేకి వెళ్ళాలి నేను నా కార్ తీసుకొని లోపలికి వెళ్ళాను మిగతా కార్లన్నీ అలౌ చేయరు కాబట్టి అవన్నీ కూడా బయటికి టర్న్ తీసుకొని బయట పెట్టే క్రమం చేశారు ఆ బయట పెట్టే క్రమంలో మా వాళ్ళు యూ టర్న్ చేసుకునే సందర్భంలో యూ టర్న్ చేసుకునే సందర్భంలో ముందరు నుంచి బస్సు వస్తుంది కాబట్టి ఆ యూటర్న్ దగ్గర ఆ వెహికల్ నిలబనారు ఆ వెహికల్ నిలబడితే ఆ వెహికల్కి సంబంధించి కొంతమంది నాన్ లోకల్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు గారు ఇక్కడ సత్యా తరపున వ్యవహారాలు చూస్తారట వాళ్ళు దు నానా దుర్భాషలాడి ఆ డ్రైవర్ మీదకి అటాక్ చేయడానికి రావడం జరిగింది ఆ అటాక్ చేస్తూ నా సందర్భంలో ఉన్న వీడియో ఇది పోలీసులు అక్కడ ఉండి అతని పేరు ఇక్కడ ఉన్నారు భాషా అనే అతను ఇంకో వాళ్ళను వాళ్ళని నిలవరించకుండా వాళ్ళని ప్రోత్సహించిన పద్ధతితోనే కనబడుతుంది అది ఆ యూ టర్న్ తీసుకునే క్రమంలో అసలు ఎవడన్నా యూ టర్న్ తీసుకోలేదు అన్నప్పుడు హారం కొడితే దానిలోకి ఆ బస్సు పోయిన తర్వాత క్రమేణా క్లియర్ చేస్తారు దానిలోకి రచ్చ చేయాల్సింది రచ్చ చేయాల్సింది ఏదో లేదు అంతమంది సడన్ గా అక్కడ ఎలా ఎందుకు భూమికి కూడా తెలియదు సరే వాట్ ఎవర్ ది సో ఇది జరిగినది మా డ్రైవర్ మీదకి ఏ విధంగా వస్తున్నారు నేను ఆ పనిలో లేను నేను ఆ ఎట్టిగా బండ్లో నేను ఆల్రెడీ ములాఖాత్ తీసుకొని లోపలికి వెళ్ళాను లోపల నాకు లోపల ఉన్నాను కాబట్టి బయట ఏం జరుగుతుందో తెలుసు తర్వాత నాకు వీడియో క్లబ్పింగ్స్ మిగతా వాళ్ళందరూ విలేకరులు వీళ్ళందరూ దాన్ని బట్టి కనపడదు ఇది అయిపోయిందా సో ఇది ఈ విధంగా సుమారు వందల మంది ఈ విధంగా ఆయన మీద మా డ్రైవర్ రామాంజీ మీద పడి హత్యా ప్రయత్నం చేయాలనే ఒక తపనతో చేసినప్పుడు అతని మీద హత్యా ప్రయత్నం చేసినప్పుడు వందల మంది ఆయన బండి మీద వెహికల్ పెట్టినప్పుడు ముందరికి ఒక వ్యక్తి ఎక్కి దాన్ని బద్దలు కొట్టాలనే ప్రయత్నం చేస్తూ అతని మీదకి దాడికి ప్రయత్నించినప్పుడు అతను ఎటుపోక పాలుపోక అతను ఏ విధంగా బతకాలి అనే ఉద్దేశంతో వెహికల్ని ముందుకు పోనిచ్చడం జరిగింది అది మీరు వీడియోలనే చూపించే నేను మీకు వీడియోని మీకు క్లియర్గా చూపించిన అతని మీద ఎంతమంది పన్నారు అంత ముందు అతని మీద దాడికి ఏ విధంగా ప్రయత్నం చేసినారు బండి మీదకి ఎక్కే ప్రాణాలు కాపాడుకోవాలనే ఉద్దేశంతో మా డ్రైవరు అక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి చూసినారు దాంట్లో దాని మీద ఎక్కి అతని మీద దాడి చేయాలనుకున్న వ్యక్తి కింద పడడం జరిగింది సో అక్కడ ఎందుకు అంతమంది ఉన్నారు ఏము అసలు ఎందుకు ఏ విధంగా గుమ్గుంటారు మేమంతా ఐదారు మంది ఉంటాం హార్డ్ హార్డ్గా చూస్తే ఐదారు మంది ఉన్నాం అంతకుము ఏమీ ఎక్కువ లేదు మేము లోపలికి వెళ్ళిపోయినాం సబ్జెక్ట్లో ఉన్నాం బ్లాక్ అట్లా అక్కడ మాట్లాడుతున్నాం దాని తర్వాత అక్కడ ఉన్న మా వాళ్ళల్లో ఇతను మా సాక్షి విలేకరి రమేష్ అందరికీ తెలిసినదే మీ మీ మిత్రుడు మీతో పాటి తిరిగేవాడు మీతో పాటి తినేవాడు తిరిగేవాడు తిల్లాడేవాడు ఇతను అంటే తెలియన ఇతని మీదికి సామూహికంగా మంది వచ్చి లాఠీలు తీసుకొని పోలీస్ చేతిలో ఉంచే లాఠీలు తీసుకొని మంది వచ్చి ఒక విలేకరి మీద దాడి చేయడం జరిగింది ఆయనేమి వేరేది ఏంది చేయలేదు అక్కడ జరుగుతున్న సంఘటనా ప్రాంతాన్ని మొత్తం రికార్డింగ్ చేస్తున్నాడు సంఘటన ప్రాంతాన్ని మొత్తం రికార్డ్ చేస్తున్నాడు దానికి రికార్డ్ చేసుకుంటే అతని దగ్గర ఫోన్ గుంజుకోవడం జరిగింది ఆ ఫోన్ పగలగొట్టుకోవడం జరిగింది ఆ ఫోన్ ఇంకా ఇప్పటికీ అతని చేతికి అందించలేదు రమేష్ అని మీ అందరికీ తెలిసినది తెలుస తెల్లా తెలుసు ఎందుకంటే మనమన్నీ అమర్నాథ్ రెడ్డి అని ఇతను స్టూడెంట్ లీడరు రెండు వేల పన్నెండులో పన్నెండులో రెండు వేల పన్నెండులో పదహారులో డిసెంబర్ డిసెంబర్ శబరిమలకి వెళ్తూ యాక్సిడెంట్ అయ్యి శబరిమలకి వెళ్ళి యాక్సిడెంట్ అవుతూ యాక్సిడెంట్ అయ్యి ఇతనితో పాటు నర్సింహారెడ్డి అనే ఒక పిల్లోని కూడా మేము అప్పుడు కోల్పోవడం జరిగింది వేగట్పల్లి బిల్లోకి ఇతను ఆ రోజు వెన్నెంక కూడా మొత్తం డ్యామేజ్ కావడం జరిగింది ఇది చూడండి ఏ విధంగా బాధినారు అతను ఏ విధంగా ఇతన్ని బాధినారు ఇదంతా కొట్టిన ఇది అప్పుడు జరిగిన యాక్సిడెంట్లో ఇతని నిర్ణంక జరిగినది ఇతను నడవలేని పరిస్థితి ఎవరిని అడిగినా చెప్తారో ఇక్కడ నుంచి నాలుగు అడుగులు కూడా వెళ్ళాడు ఇతన్ని పది మంది కుంపేసుకొని కొట్టడం జరిగింది ఒక నికలాంగుడి హ్యాండికాప్ పెన్షన్ వస్తుందా చెయ్యి రోజు త్రుటిలో ప్రాణాలతో తప్పించుకోవడం నడవలేడు నికలాంగుడు ఇతన్ని కూడా కుప్పేసి అందరూ కలిసి కొట్టడం జరిగింది ఇతను నేను చూద్దాం వీడియో ఎక్కడ ఉన్నాడు

మీద అంతమంది వచ్చి ఎందుకు అంతమంది ప్రొక్కలు ఒక మండి ఒక రెండు నిమిషాలు కూడా నిలబెడితే తట్టుకోలేనంత పరిస్థితులలో వాళ్ళు ఎందుకున్నారు ఈరోజు నేను వచ్చి ములాఖాత్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే మా మ్యాక్సిమం అందరికీ కూడా నేను ఈరోజు వస్తాను ములాఖాత్కి కలవడానికి వెళ్తాను అని చెప్పేసి తెలుసు వాళ్ళ అంత త్వరగా అక్కడ ఏమీ లేని సంఘటనకు ఎందుకు ఆ డ్రైవర్ మీద అంతగా దాడికి ప్రయత్నం చేయాలని చూసినారు ఎందుకు వాళ్ళ మీద పడి చేసిన తర్వాత దాన్ని ఎందుకు అంత పెద్ద సీన్ క్రియేట్ చేయాలని చూసినారు ఎందుకు ఆ విధంగా చేయాల్సి వచ్చింది సో దీని వెనకల ఎందుకంటే ఐ హ్యావ్ ఇన్ఫార్మ్డ్ ద డిపార్ట్మెంట్ డిఎస్పి గారు సెలవు మీద ఉన్నారంట వన్ టౌన్ సిఐ గారు సెలవు మీద ఉన్నారు దీంట్లో అన్నిటికంటే ఏంటంటే పోలీస్ స్టేషన్ వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి సబ్ జైల్కి మధ్య ఉండేది కామన్ వాల్ అంటే నూరు అడుగులు దూరం కూడా లేదు పోలీస్ స్టేషను నూరు అడుగులు కూడా లేదు పోలీస్ స్టేషను పోలీస్ స్టేషన్ నూరు అడుగులు కూడా దూరంలో లేకుండా ఉండేదాం లేకి ఈ విధంగా శృతి మించి ఏ విధంగా వస్తారు మేము ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఎప్పుడే కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతాయి అలాంటి సంఘటనలే జరిగి ఉంటే వీళ్ళు ఈరోజు బయట తిరిగే వాళ్ళే కాదు మనం ఏదైనా కానీ మంచి చేస్తే ఆ మంచి మళ్ళీ తిరిగి మనకు వస్తుందనే ఆలోచనతోనే పోయినంత ఇలా షార్ట్ టర్మ్ పాలిటిక్స్ ఎప్పుడే కానీ చేయదు నూరు అడుగుల దూరంలో ఉన్నా కానీ అక్కడ దగ్గర దగ్గర ఒక టూ త్రీ అవర్స్ ఈ విధంగా జరిగితే టూ అవర్స్ జరిగినా కానీ ఎందుకు ఇమ్మీడియట్గా ఉన్న రైల్వే స్టేషన్ నుంచి మేము రాలేకపోయినా డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ ఒక రావాలంటే థర్టీ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఫార్టీ మినిట్స్లో మొత్తం మొత్తం బెటాలియన్ రావచ్చు అసలు పోలీసులు లాఠీ తీసుకొని ఏ విధంగా కొడుతున్నారు వాళ్ళను ఒక విలేకరి విలేకరి చెప్తున్నాడు వాళ్ళకు అసలు బండి లేకి రెండు నిమిషాలు కూడా అవతల బస్సు వస్తుంది కాబట్టి దాంట్లో ఎందుకంటే ముందే ఆడ విలేకరులు కూడా ఉన్నారు బస్సు వస్తుంది కాబట్టి ఆడ నిలబెట్టడం దాన్ని కూడా తట్టుకోలేదా దాన్ని కూడా తట్టుకోలేదా సో ఈ విధంగా వారి మీద దాడి చేయడం జరిగింది కొంతమంది చూసినాను జనసేన వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి బహిష్కరించాలి డెఫినెట్గా అది ఎప్పుడో నిన్ను ఊరంతా ఇచ్చిపెట్టి రెండు వేల నాలుగులో ఎక్కడో దాక్కుంటే మా చిన్నాయనో వాళ్ళనో పట్టుకొని నేనేదో ఊర్లో వచ్చి బతుకుంటానంటే ఫ్యాక్షన్ అనేది ఇక్కడ గ్రామాలలో ఉండకూడదు అది మంచి సంస్కృతి కాదు జరిగిపోయిన తరాలలో మళ్ళీ మనల్ని ఆ విధమైన భావంతో ఉండకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళని తీసుకురావడం వాళ్ళని బయస్కొని అంట ఖచ్చితంగా టైం వస్తుంది అండ్ గుడ్ ఇన్ మ్యాథమెటిక్స్ లెక్కల్లో నేను ప్రతిసారి ఎప్పుడు కూడా తొంభైకి తగ్గలేదు నాకు టైం ఎక్కువ దూరం ఉండదు ఆ టైం ప్రకారం ఆ లెక్కలన్నీ కూడా సరిచేస్తా ఇప్పుడు జరిగిన ఏ లెక్కాసారాలు ఉన్నాయో ప్రతి లెక్కాసారానూ జరిచేస్తా కొత్త వాళ్ళు వస్తుంటారు పోతుంటారు అంటారు కానీ డెఫినెట్గా ఇంత ముందు చెప్పిన విధంగా మాకు మా లీడర్స్కి మా కార్యకర్తల ముందు క్షమించాలని కోరుతున్నా ఈ పదహైదు సంవత్సరాలుగా ఎక్కడే కానీ ఇంకా ఎందుకు ఆ భూతాల చుట్టూ తిరుగుతారు ఆ గొడవల చుట్టూ అని చెప్పేసి వాళ్ళని చాలా కట్టడి చేయడం జరిగింది మాటలు జోరైన చేతులు జోరైనాయి నేను కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద కానీ ఇక్కడ గతంలో సత్యా చేసిన హామీల మీద కానీ ఒక సంవత్సరం వరకు సమయం ఇద్దామనే నేను అనుకున్నాను ఆ సమ సంవత్సరంలో ఉన్నా కానీ ఎందుకంటే ఇక్కడ ఉన్న విషయాలు కూడా ఆయనకు తెలుదు కాబట్టి అవగాహన చేసుకొని అవన్నీ పరిష్కరించడానికి అడుగులు వేస్తాడేమో కానీ వాటి మీద పరిష్కారం కంటే కూడా ఈ విధమైన గొడవలు ప్రోత్సహించడంలో ప్రోత్సహించే దాంట్లో గతంలో సమస్యలు వస్తాయంటే ఎమ్మెల్యేల దగ్గరికి వచ్చి చెప్పుకునే ఒక నేచర్ ఉండేది ఇప్పుడంతా ఆ నేచర్ పోయింది పిఏల చుట్టూ వాళ్ళ చుట్టూ తిరగాల్సిన కారణం ఏర్పడింది మా ధర్మవరం ప్రజలకి సరే దానికి ఎవరేం చేయలేరు అదే నచ్చిందేమో అనుకున్నాము డెఫినెట్గా వీటి మీద చట్ట చట్టపరంగా చర్యలు తీసుకుంటాం ఎక్కడ ఎందుకంటే నేను వెళ్ళిన నేను లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత నాకు ఐదు నిమిషాలకి నోటీసు తీసుకొని వచ్చినాను అది కూడా మొత్తం రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది సో డెఫినెట్గా ఇలాంటి చేష్టలు మంచిది కాదు ధర్మవరం ప్రజలకు నేను నెత్తి నోరు కొట్టుకొని చెప్పినాను మీరు చాలా మోసపోతున్నారు ఈ విధంగా అని చెప్పేసి కానీ ఎందుకో నా మాటలో పెడచేవను పెట్టడం జరిగింది కాబట్టి నేను కూడా ఒకసారి ఇది చేసిన తర్వాత వాళ్ళ విలువ తెలియాల నా విలువ తెలియాలి అంటే దాని గురించి వచ్చిన సందర్భంలో మాట్లాడదామని చెప్పేసి అంటే నేను మొన్న జరిగిన సంఘటనలో పెట్టడం మా వాళ్ళను త్రీనాథను అక్రమ కేసు పెట్టడమే తప్పు వా బాధితులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఒక చిన్న ఇది పెట్టుకొని అంతమంది గుమ్ముగూడి అంత రాద్ధాంతము చేయడం తప్పు దాని మీద ఈ విధమైన పద్ధతిలో పోవడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము డెఫినెట్గా ఎక్కడికి పోదు అంతా కలిసినా కానీ ఇంకా మూడు నెలలు అయిపోయింది యాభై నెల్లు జమిలి గిమ్లి వస్తాయి ఇంకా తొందరగా సో ఎక్కడే కానీ మా వాళ్ళను అందరినీ కూడా అక్కడ ఉన్నప్పుడు కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎవరైతే మద్దతు తెలపడానికి వచ్చినారో ఎవరైతే తోడుగా నిలబడినారో ఫోన్లు చేసి మేమంతా వస్తామన్నా కానీ వద్దు వాళ్ళంటే పనికినాలు పని పాట లేదు ఒక పదవి వచ్చిన తర్వాత ఆ పదవికి అందం తెచ్చే విధంగా పనిచేయాలి ఆ పదవికి తగ్గట్టుగా పనిచేస్తేనే మనకు ప్రజల్లో ఉంటామని చెప్పేసి ఆ భావన మీద పనిచేసిన కానీ వాళ్ళకి అదంతా లేదు ఎందుకంటే ఇక్కడ ఎవరైతే ఎన్నుకోబడ్డాడో ఆయన లేడు ఎవరో అసిస్టెంట్లో పెట్టుకో పని జరుగుతాను వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇక్కడ ప్ర గురించి సో ఇంకా ఏమేమి ఎక్కడెక్కడ ఏమేమి అనే దాని మీద కూడా ఇది చెప్తాను తొందరలోనే చేస్తాను ఐ వాంట్ గివ్ నేను యాక్చువల్గా అయితే టైం ఇద్దాం అనుకున్నా వాళ్ళు లేరు వాళ్ళు అట్లు లేరు కాబట్టి అందరూ కూడా నాకెవరైతే అందరూ వస్తాము ఇదేందినా ఇల్లేందినా ఎప్పుడు లేదంటే నేను చాలా మందిని అందరినీ వద్దని చెప్పిన ఎవరు రావద్దండి అనవసరం వస్తుంది ఇవన్నీ మనం ఇట్లాంటివని ఆ లైన్లో లేము ఉనికి చాటుకొని ఒక ప్రయత్నంలో భాగంగా జరిగిందని నేను అనుకుంటున్నాను ఉనికి కోసం తాపత్రయపడే విధంగా అని చెప్పేసి ఆ బండిలో మా డ్రైవర్ ఉన్నాడు నేను లోపల ఉన్నాను ఒక హారం కొట్టిన దానికి ఒక హారన్ కొడితే అక్కడ టర్న్ తీసుకొని పక్కన నిలబెట్టే దానిలోకి ఇంత ఇంత రాద్దం చేస్తారు సరే వాట్ ఎవర్ మేబీ వీళ్ళ బాధితులు కూడా ఇప్పుడు నేను డిపార్ట్మెంట్కి కూడా కోరుకునేది ఒకటి యు మెయింటైన్ లాండ్ ఆర్డర్ ప్రాపర్గా మెయింటైన్ చేయాలని కోరుతున్నాను ఈ దొంగ కేసులు ఇలాంటి తప్పుడు పెట్టడం వల్ల డెఫినెట్గా అది ఇంకో పద్ధతికి లీడ్ అవుతుంది ధర్మవరం ఈజ్ వెరీ సెన్సిటివ్ ఏరియా వాటిని తగ్గించడానికి నాకు పదహైదేళ్ళ నుంచి పద్దెనిమిది ఏళ్ళు పట్టింది టైము ఆ క్రైమ్ రేట్ తగ్గించడానికి ఆ ఫ్యాక్షన్ భూతాన్ని తరిమి కొట్టడానికి నాకు పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది ఎందుకంటే ఆ ఫ్యాక్షన్కి నేను ఒక బలైనవాన్ని కాబట్టి అది ఇంకా ఫ్యాక్షన్ అనేది ఉండకూడదు అని కోరుకునేవాన్ని ఆ ఫ్యాక్షన్ ఉండకూడదు అని కోరుకున్నారు కాబట్టి ఆ ఫ్యాక్షన్ తగ్గించడానికి నాకు ఇన్ని సంవత్సరాలు పట్టింది కాబట్టి లాస్ట్ టెన్ యూర్లో ఒక్క గొడవ లేకోకుండా చేయడం జరిగింది ఒక్క ఫ్యాక్షన్ మర్డర్ కూడా లేకుండా చేయడం మా వాళ్ళు చిన్నారెడ్డి అనే అతని వ్యక్తిని చంపితే కూడా ఎటువంటి కక్ష సాధింపు చర్యలు లేకుండా చట్ట పరిధిలోనే వాళ్ళకు జీవితకాలం శిక్ష పడే విధంగా చేయడం జరిగింది ఆ విధంగానే మేము మెయింటైన్ చేసుకుంటా పోయినాం కాబట్టి ధర్మవరంలో ఇప్పుడున్న చాలామంది ఐపీఎస్లు వాళ్ళ ఫస్ట్ పోస్టింగ్ ఈడే ఇంతకుముందు అనుకున్న అంజనా సింహ కావచ్చు తేజ్దీప్ కావచ్చు ఇప్పుడున్న ద్వారకా తిరుమలరావు కావచ్చు అకుల్ సబర్ రావు కావచ్చు మనీష్ కుమార్ సిన్హా కావచ్చు రాజశేఖర్ బాబు కావచ్చు ఎన్ నెంబర్ ఆఫ్ పీపుల్ ఇట్స్ సో సెన్సిటివ్ చాలా సెన్సిటివ్ ఉన్నాయి ఏరియా ఇక్కడ పది రూపాయల దగ్గర నుంచి మర్డర్ చేసే వాళ్ళు ఉంటారు ఇంత ముందు ఈరోజు ఆ కాలం లేదు కాబట్టి మేము ఏదైతే ఈ ఈ ప్రాంతంలో ప్రశాంతత కావాలని కోరుకున్నామో ఆ ప్రశాంతను తను ఉంచడానికి మేము ఎన్నో కూడా ఎంతో ఎన్నో సాక్రిఫైసెస్ చేయాల్సి వచ్చింది ఎంతో కంట్రోల్గా ఉండాల్సిన పరిస్థితి వచ్చేది ఈరోజు తెలిసి తెలియని చేష్టలతో తెలిసి తెలియని పనులు చేయడం వల్ల డెఫినెట్గా ఈ ప్రాంతంలో మళ్ళీ ఆ ఫ్యాక్షన్ జీవం పోసుకునే పరిస్థితి రాకూడదని చెప్పేసి నేను కోరుతున్నాను కాబట్టి యుబిట్ టఫ్ గట్టిగా వీటి మీద చర్యలు తీసుకునే విధంగా ఉండాలి అని చెప్పేసి పోలీస్ అధికారులను వాళ్ళను కూడా కోరుతున్నాను డోంట్ టేక్ చాలా లైట్గా తీసుకోవద్దండి ఊరికనే ఉన్నాడు వాళ్ళు చేసినారు ఇది ఇది అని చెప్పేసి సో ఐ రిక్వెస్ట్ డిపార్ట్మెంట్ అండ్ ఇది ఎవరైతే ఎగలాడుతున్నారో ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో జాగ్రత్త గాలిపడం కూడా అలాగే ఎగిరె పోవాలని చూస్తుంటుంది తాడు తెలు ఎక్కడ పోతుందో తెలియదు పట్టుకోవడానికి కూడా కనపడుతుంది ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా వాచ్ చేస్తున్నాను జరిగిన జరుగుతున్నవి జరిగినవి బికాజ్ వీ వాంట్ గివ్ టైం ఎనీథింగ్స్ థ్యాంక్ యూ ఎన్ని డెఫినెట్గా డెఫినెట్గా మా అమర్ రమేష్ వీళ్ళు ఇంకా ఒకరిద్దరు ఉన్నారు వాళ్ళిద్దరు కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది వాళ్ళిద్దరు స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చేయాలి కార్యక్రమం వైఎస్ఆర్సిపి శ్రేణులు భయపడిచ్చేందుకే ఇది ఇది ఒక ట్రైల్ రన్ అనేది ఆరోపణలు ఉన్నాయి ఇప్పుడు మేము నేను ఎవరు చెప్పకుండా ఎవరిని రమ్మనకుండా ఎవరితో మాట్లాడకుండా బికాస్ లోపల ఆ కార్యక్రమం కాబట్టి మాకు ఇంతమంది వచ్చినారు అదే చేసింది ఏంటది ఇట్స్ నాట్ న్యూస్ మనం అది అలాంటివి ఎంకరేజ్ చేయాలా అనేది ఇది లేదా సో అలాంటివి చేస్తే ఇంకేముంటుంది స్పందించి ఎక్స్ట్రా పోస్ట్ పెట్టేస్తా అంటే ఇది ఒరిజినల్ కేరూపము ఆయన పోవాలంటే తుందరూ పంపిస్తాము ఇటువంటి చర్యలు మంచిది కాదు అని పోస్ట్ పెట్టాలి అతనికి ఏం జరిగిందో అతనికి తెలిసి ఉండదని నేను అనుకుంటున్నాను అతని భావన ఏందంట నాకు అర్థం కావటం లేదు సత్య భావన ఏంటంటే ఏమంట ఆ బండి గుద్దడం తప్పు ఆ విధంగా డ్యామేజ్ చేయడం తప్పు అనేది ఆయన భావన అనుకున్నాను అంతేనా నేను అంత నీట్గా వీడియో చూపించాను కదా ఒక రెండు వందల మంది ఆ ఒక వెహికల్ మీద పడితే ఒక రెండు వందల మంది ఆ వెహికల్ని డ్యామేజ్ ఆ వ్యక్తి మీద చంపాలనే ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తికి ఉన్న దారి ఏంది అంత నుంచి తప్ప తప్పించుకోవడం తప్ప ఏం ఉంటుంది అదే విధంగా ఉంటుంది వాళ్ళు చెప్పడానికి నేను రికార్డెడ్ చూపించాను కదా నిలవన్న బండి లేకి అంతమంది వచ్చి అంతమంది ఆ విధంగా చూసాడు కేతిరెడ్డి నిజస్వరూపం చూపియ్యాలనుకుంటున్నాడు చూడాలనుకుంటున్నాడు చూపిస్తాము దానికి దానికి ఏముంటుంది తప్పే ఉంటది ఇంకా జైలు అంటావా జైలు అంటావా రాజకీయాలు లేకొచ్చినప్పుడే మేము అన్ని తెగించే వచ్చి ఈ జైలు ప్లీజ్